హాయ్ అండి, ఈరోజు వీడియోలో షార్ట్ హ్యాండ్ కటింగ్ అయితే చూడండి. వీడియో ఫుల్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఈ హ్యాండ్ కటింగ్ కొంచెం న్యూ మోడల్ లాగా నార్మల్ హ్యాండ్ కటింగ్ ఏనండి. కొంచెం క్రాస్గా మిడిల్లోకి స్క్వేర్ షేప్ కట్ చేసుకుంటే కొంచెం డిజైన్ లాగా అయితే వీడియో ఫుల్ వరకు చూడండి, మీకు తెలుస్తుంది. ఈ బ్లౌజు ఫినిషింగ్ వీడియో అయితే నా new model puff and short వీడియోలలో ఉంటుందండి, ఒక్కసారి చూడండి. ఇక్కడ నేను మెయిన్ క్లాత్ ఇలా వేస్తున్నా. ఇది మెయిన్ క్లాత్ వచ్చేసి ఇది ఇక్కడ డార్క్ బ్లూ బుట్టీస్ వచ్చినాయి కదా, ఇది వచ్చేసి హ్యాండ్కి కొంచెం పఫ్ లాగా మిడిల్లో అయితే ఇచ్చాను. వీడియో ఫుల్ వరకు చూడండి. బ్లౌజ్ మొత్తం సిల్వర్ ఇలా వచ్చింది. ఇలా బార్డర్ వచ్చింది కాబట్టి తిప్పేస్తే సరిపోతుంది. పెద్ద బార్డర్ ఉంది కాబట్టి హెమ్మింగ్ పట్టికి హెమ్మింగ్ పట్టి వేసినా సరిపోతుందండి. క్లాత్ని బట్టి అయితే కట్ చేయవచ్చు. ఇక్కడ మెయిన్ లైనింగ్ క్లాత్ ఇలా 2 ఫోల్డింగ్స్ అయితే చేయాలి. ఇలా ఇక్కడ చూసారా, స్కేలు 1.5 1 ఇంచ్ అయితే ఉంటుంది కదా. ఇలా స్కేల్ అంతా అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను హెమ్మింగ్ పట్టి వేయడం కోసం. ఇప్పుడు సైజుకి బ్లౌజ్ ఇస్తారు కదా, షోల్డర్ నుండి ఫస్ట్ హ్యాండ్ హైట్ ఇలా చెక్ చేసుకోవాలి. షోల్డర్ జాయింటింగ్ ఉంటుంది కదా, అక్కడి వరకు ఇలా స్ట్రైట్గా హ్యాండ్కి ఇలా ఒక మార్కింగ్ చేయాలి. నెక్స్ట్ పైన మళ్ళీ ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ కూడా మార్కింగ్ చేయాలి. హ్యాండ్స్ జాయింటింగ్ చేయాలి కదా, అందుకోసం మళ్ళీ హాఫ్ ఇంచు పైన మార్కింగ్ చేయాలి ఇలాగా. ఇప్పుడు హ్యాండ్ లూజ్కి కూడా మార్కింగ్ చేయాలి. షార్ట్ హ్యాండ్ కటింగ్ కాబట్టి హ్యాండ్ చక్క డౌన్ ఎంత తీసుకోవాలని చాలామందికి అయితే కన్ఫ్యూజ్ అయితే అవుతారు. ఇలా హ్యాండ్ హైట్ చెక్ చేసుకొని ఇలా టేపు ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుంటే ఎక్కడ వరకు వస్తే అక్కడ వరకు అయితే తీసుకోవచ్చండి. ఈ మెథడ్లో హ్యాండ్ కట్ చేస్తే హ్యాండ్ చాలా ఫ్రీగా అయితే ఉంటుంది, పట్టేసినట్టు లేకుండా. మనం 2.5 3 ఇంచులు తీసుకున్నా కానీ అంత ఫిట్టింగ్ అంతా బాగా ఉండదు. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజ్ ఇలా టైట్గా పట్టుకొని హ్యాండ్ లూజ్కి మార్కింగ్ చేయాలి. ఇలా వీడియో ఫుల్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ నుంచి ఏ బ్లౌజ్ అయినా సరే ఇలా బ్యాక్ నుండి షోల్డర్ నుండి ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా హ్యాండ్కి, అక్కడి వరకు ఇలా ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి 6.5 అయితే వచ్చింది. ఇలా ఆర్మ్ లూజ్ ఇలా చూసుకొని ఇక్కడ హ్యాండ్ హైట్ నుండి చంక డౌన్ వరకు 6.5కి ఇలా మార్కింగ్ చేయాలి. హాఫ్ ఇంచ్ తగ్గించి 6 ఇంచెస్కి కూడా మార్కింగ్ చేయొచ్చు. మనకి క్రాస్గా కట్ చేసాం కాబట్టి క్లాత్ కొంచెం సాగే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ చంక డౌన్ నుంచి ఇక్కడ టేప్ ఇలా మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేయాలి, ఎంత వచ్చినా పర్లేదు. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ చేయాలి ఇలాగా.
ఇప్పుడు స్ట్రైట్గా హ్యాండ్ లూజ్కి చంక లూజ్కి ఇలా స్ట్రైట్గా లైన్ అయితే మార్కింగ్ చేయాలి. నెక్స్ట్ ఎక్స్ట్రాగా క్లాత్ కోసం 1 ఇంచ్ కుట్ల కోసం కావాలి కాబట్టి ఇలా 1 ఇంచు ఇక్కడ ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేయాలి. ఈ కార్నర్లో 1.25కి అయితే మార్కింగ్ చేయాలి. కొంచెం చిన్న సైజు బ్లౌజే కాబట్టి 1.25కి అయితే మార్కింగ్ చేయాలి. ఏ సైజ్ వారికైనా సరే 1.5 తీసుకున్నా సరిపోతుందండి. ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్కి ఇలా ఇప్పుడు ఇక్కడ నుండి కరువు స్కేల్ తీసుకొని ఇక్కడ 1 ఇంచ్కి ఇక్కడ 1.5కి మార్కింగ్ చేసాం కదా, మీకు వీడియోలో కనిపిస్తుంది. మళ్ళీ అయితే ఇలా చూపిస్తున్నాను 1.5కి. ఇప్పుడు రెండు మార్కింగ్లను కలుపుతూ కరువు స్కేల్తో లైన్ అనేది మార్కింగ్ చేయాలి ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ 1 ఇంచ్ నుండి ఈ కార్నర్లో 1.5 ఇంచ్కి ఇలా మార్కింగ్ చేయాలి. నెక్స్ట్ కరువు స్కేల్ తిప్పేసి ఇలా ఫిట్టింగ్ లైన్ ఉంది కదా చంక లూజ్కి ఇలా మళ్ళీ రివర్స్లో తిప్పేసి ఇలా ఒక మార్కింగ్ చేయాలి. ఇక్కడ నుంచి 1 ఇంచ్కి ఇక్కడ ఫిట్టింగ్ లైన్ ఉంది కదా చంక లూజ్కి మార్కింగ్ చేసాం. ఇక్కడ నుండి 1 ఇంచ్కి ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్కి ఇక్కడ టేప్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇలా ఎక్కడ వరకు వస్తే అక్కడ వరకు ఇలా అయితే మార్కింగ్ చేయాలి. ఇది వచ్చేసి హ్యాండ్కి లోతు కోసం అన్నట్టు. ఇది లోతు కోసం అయితే ఇలా మార్కింగ్ చేస్తాను నేను. ఇక్కడ హ్యాండ్ ఫిట్టింగ్ లైన్ నుంచి 1 ఇంచ్కి, ఎందుకంటే హ్యాండ్ ఫిట్టింగ్ లైన్ నుంచి లోతుకి మార్కింగ్ చేస్తే మనకి హ్యాండ్స్ జాయింటింగ్ చేసేటప్పుడు ఫిట్టింగ్ ప్లస్ గుర్తు అయితే రాదండి, కొంచెం ఎక్కువ తక్కువ అయితే వస్తుంది. దానికి టచ్ కాకుండా హాఫ్ ఇంచ్ అయినా తీసుకోవచ్చు, 1 ఇంచ్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు ఇలా మార్కింగ్ చేశాను కదా లోతు కోసం. ఇప్పుడైతే ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేయాలి. ఇక్కడ కొంచెం పఫ్ లాగా ఇస్తున్నాను, సమోసా మోడల్ టైపు కొంచెం కాబట్టి ఇక్కడ 1.5కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. కొంచెం క్లాత్ డిజైన్ కోసం అయితే నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర కూడా 2.5 ఇంచులకి మార్కింగ్ అయితే చేశాను. ఇలా రౌండ్గా అయితే వస్తుంది ఇలాగా. ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కట్ చేస్తున్న పార్ట్ ఉంది కదా, ఇది వచ్చేసి హ్యాండ్ కోసం అతుకులు పడితే ఇది జాయింటింగ్ చేసుకోవచ్చు. ఈ క్లాత్ మనం వేరే సపరేట్ కట్ చేసుకునే అవసరం కూడా లేదు. Thank you for watching.